మానవుని యొక్క సర్వ దుఃఖములకు సర్వ విచారలకు మూల కారణం ఏమనగా కోటి సూర్యుల కాంతి తన ఆత్మస్వరూపము అనేటువంటి దాన్ని మర్చిపోవటము నేను అమృత పుత్రుడు అనేటువంటి సత్యాన్ని తాను మర్చిపోవటము నేను ఆనందమయుడు అనేటువంటి యొక్క యథార్థాన్ని తాను మరుగు చేసుకోవటము ఈ మూడు కారణం చేత వాడు దుఃఖమయుడుగా కేవలము దుఃఖానికి గురి అయిపోతున్నాడు Today, we find that man is undergoing several troubles. Man experiences a lot of sorrow and difficulties. What is the reason for this? The reason for this is man is forgetting that the brightness of millions of suns in the form of Atma is within himself. Man is forgetting that he is immortal. He thinks that he will die. Man is also forgetting that he is the embodiment of bliss, that he is Satchidananda. These are the reasons why he is suffering and he has sorrow. Can't he be? ఆనందాన్ని మర్చిపోవడం చేతనే మానవుడు అశాంతికి గురి అయిపోయి కేవలం తానుగా అర్ధాలనుగా తాను భావించి ఈ జగత్తులో అవస్థలకు గురి అయిపోతున్నాడు

జీవించుతున్నాము అనేటువంటి రీతిగా అజ్ఞానం దూరం చేసి మనము జీవితమైనటువంటి యొక్క తత్వాన్ని ఆదర్శవంతమైనటువంటి రీతిగా లోకానికి చాటాలనేటువంటి యొక్క సత్యాన్ని మనం ఈనాడు నిరూపించాలి ంగ్ దీస్ త్రీ క్వాలిటీస్ బ్రిలియన్స్ ఇమ్మార్టాలిటీ అండ్ బ్లిస్ దిస్ ఇస్ వాట్ వీ డ్ ఎస్టాబ్లిష్మస్ ఆహారం భయంనాథులు ప్రతి మృహపక్షలకు కూడా నువ్వు సహజంగానే అనుభవిస్తున్నాయి దివ్యాత్మ స్వరూప ఫుడ్ అండ్ డ్రింక్ స్లీప్ అండ్ రెస్ట్ ఆర్ బీయింగ్ ఎంజాయిడ్ బై ఆల్ ది దిమల్స్ అండ్ బర్డ్స్ వెల్ విజ్ఞాన ప్రజ్ఞానం తోటి మానవుడు ఈ ఆహార నిద్ర భయమైన వాళ్ళని నిమిత్తమే జీవిస్తున్నాం అనుకోవటం ఇది కేవలం మృగ లక్షణం కానీ మనిషి లక్షణం కానీ అని విస్డమ్ ఇఫ్ సచ్ అయింగ్ ఆల్సో థింక్స్ దీస్ ఓన్లీ ఇంటెండెడ్ ఫర్ ఫుడ్ అండ్ డ్రింక్స్ అండ్ బర్డ్స్ నాట్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ ఈ మాత్రం ఇంకా ఎందుకు నేర్చాలి యూనివర్సిటీస్ ఎందుకు పోవాలి తరాసరాలుగా పట్టాలి అందుకోవాలి ఇంత మాత్రం జీవించడానికి మృదువులుగా జీవించవచ్చు కదా

వచ్చి తన దివ్యత్వాన్ని సమాజ సేవను ప్రపంచంలో సర్వభూత సమత్వాన్ని ఇప్పుడు గుర్తించి లోకానికి చాటకం చేతని కొంత కాలం గాడ్ అన్నాడు నేను భగవంతుని కుమారు ఉని రెండవ స్థాయికి ఎక్కా జీసస్ క్రైస్ట్ కేజ్ హీయింగ్ ఇన్ టుస్ వరల్డ్ అండ్ హీ ఫర్ డివినిటీ దిమ్ అండ్ హీస్ ఆస్పెక్ట్ ఆఫ్ సర్వీస్ టు ది కమ్యూనిటీ దీస్ వర్ ప్రొక్లైమ్ బై హిమ్ టైమ్ కనుక

నిర్మల నిస్వార్థమైనటువంటి ప్రేమతో సమాజ సేవను ఆచరించాలి ఈ రకమైనటువంటి యొక్క పవిత్రమైనటువంటి కార్యము తాను చేపట్టిన తర్వాత ఐ అండ్ మై ఫాదర్ ఆర్ వన్ అన్నాడు లీస్టాలిటీ సేక్రెట్ అండ్ ప్యూరిటీ అండ్ సెల్ఫ్ విత్ విచ్ ఆల్ దిస్ విచ్ ప్రీచింగ్ హెడ్స్ ఐ అండ్ మై ఫాదర్ ఆర్ వన్ బిడ్డ చెప్పుకుంటూ భగవంతు

It's only then, as has been said in Brahma with Brahmaiva Bhavati, when you become knowledgeable, then you become identical with knowledge itself. If you know and understand Brahman, you become Brahman yourself. So the children, by acquiring the qualities of God, can become God.